నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
పటేల్ జీ బోలో రే జై జై బోలో జై మోదీ జీ. కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం. భరత
టీచర్స్ ఎమ్మెల్సీ కొమరయ్య గారు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజి అంజిరెడ్డి గారిని భారీ భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ప్రతి గ్రాడ్యుయేట్కు, ఉపాధ్యాయులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆరుపట్ల శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో ఈ గెలుపుకు ఆనందంగా పటాకులు కాల్చి మిఠాయిలు తినిపించుకోవడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రాబోయేటటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీని ఏదైతే రాబోయే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని భారీ మేరతో గెలిపించాలని, ఆర్మూరు పట్టణం మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ బీజేపీ జెండా ఎగిరే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని, ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిపించడానికి కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లాలో గెలిచినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీగా మరియు మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ గెలిపించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఆ యొక్క గ్రాడ్యుయేషన్స్ కు, టీచర్స్ కు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే భారతీయ జనతా పార్టీ ఆ యొక్క ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చిన తర్వాత కార్యకర్తలు పూర్తిగా సమయాన్ని ఇచ్చి పనిచేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారు ఇచ్చిన ప్రకారమే ఈ ఈ రోజు రెండు ఎమ్మెల్సీలు రానున్న రోజుల్లో పంచాయతీ ఎలక్షన్స్ కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, జిల్లా పరిషత్ జడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా పూర్తి స్థాయిలో ఇదే ఇదే విజయ విజయ దుందుభిగా మోగుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కూడా అధికారంలో వస్తుందని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రజలకు మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల టీచర్స్ మరియు ఉపాధ్యాయుల ఎలక్షన్లలో, ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ ప్ర- బలపరిచిన మల్క కొమరయ్య గారు కానీ చిన్నమలై అంజిరెడ్డి గారిని మరి విద్యావంతులు, మేధావులందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినందుకు వారికి పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున పాదాభివందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వి- విజయకేతనం ప్రారంభమైంది. ప్రతి ఎలక్షన్లో కూడా తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అయితేనే మరి ఈ దేశంలో ఈ దేశానికి మనుగడ. తెలంగాణ కూడా గతంలో బీఆర్ఎస్ ను కూడా చూసిర్రు తెలంగాణ ప్రజలు, తర్వాత కాంగ్రెస్ ను చూసిండ్రు, అంతకుముందు వివిధ పార్టీలను చూసిండ్రు. ఒక్కసారి బీజేపీకి ఇచ్చి చూద్దాం, తెలంగాణలో వారి పరిపాలన ఏ అయితే మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా పరిపాలన జరుగుతూ ఉన్నదో ఈ రాష్ట్రంలో కూడా అదే విధంగా పరిపాలిస్తా పరిపాలిస్తారని చెప్పి తెలంగాణ ప్రజలు నమ్ముతా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో అధికారంలోకి వస్తుందని ఆశిస్తా ఉన్నాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అంజిరెడ్డి గారు ఘన విజయాన్ని సాధించిన విషయం అందరికీ రాత్రే తెలిసిపోయింది. ఈ యొక్క విజయం సాక్షాత్తు నిర్వెత్తుగా చదువుకున్న విద్యావంతులు కాంగ్రెస్ ప్రభుత్వం మాకొద్దు అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం. ఈ యొక్క విజయంలో తోడ్పడిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ఆర్మూర్ పట్టణ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పదిహేను రోజులు ఒక ప్రణాళిక ప్రకారం మా పెద్దలు చెప్పినట్టు, జిల్లా పార్టీ చెప్పినట్టు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వీళ్ళందరి కనుసైగలలో ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ, లీడర్స్ అందరూ చెప్పినట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త అహర్నిశలు కష్టపడ్డారు. ఆ యొక్క కష్టపడ్డానికి నిదర్శనమే మొదటి ప్రాధాన్యత ఓటులోనే లీడ్ రావడంలోనే మనమంటే ఏందో సత్తా చూపించినాం. రానున్న రోజుల్లో మున్సిపల్లో ఇక్కడ మాకైతే ఇన్ని రోజులు మేము అనుకుంటుండే ప్రతిపక్షంలో ఎవరైనా ఉంటారు, మాకు పోటీ ఉంటారు అని చెప్పేసి ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం. అంబేద్కర్ నడి సెంటర్లో ఉండి చెప్తున్నాం, మాకు పోటీ అంటూ ఎవ్వరు లేరు. మాకు మా కార్యకర్తలే పోటీగా పనిచేస్తూ ఒక్కరిని వంద మంది కార్యకర్తల్ని కలుస్తాం, వంద మంది ఇండ్లని కవర్ చేస్తాం. చేస్తూ ప్రతి వార్డులో రానున్న రోజులలో ఇవాళ నుంచే కార్యాచరణను సిద్ధం చేస్తున్నాం. మున్సిపల్లో ఏ కోశాన కూడా ప్రతిపక్షం అంటూ లేకుండా అఖండ విజయాన్ని సాధించే వరకు మా కార్యకర్తలు అహర్నిశలు కష్టపడతారు. ఈ విజయం మాకు స్ఫూర్తి. దీనికి సహకరించిన ప్రతి ఒక్క విద్యావంతులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.